అందరికీ నమస్కారం. చీరాల బూరా మస్తాన్ రావు అండ్ శివరాజకుమారి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు, అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత 2 సంవత్సరాల నుంచి నిరంతరం సాగుతూనే ఉంది. దీని అందరూ కూడా దాతలు వారి పుట్టినరోజు, పెళ్లి రోజు, పెద్దవారి వర్ధంతి చేసుకుంటూ ఈ అన్నదానానికి సహకరిస్తున్నారు. వారికి మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే, పెదనందిపాడు వాస్తవ్యులు లింగమల్లు రాధారాణి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాధారాణి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ.
గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద.
హాల్లోకి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భోజనం చేసే వాళ్ళందరూ హాల్లోకి రావాల్సిందిగా కోరుచున్నాము.
గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద.
హాల్లోకి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భోజనం చేసే వాళ్ళందరూ హాల్లోకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ముందు పెట్టు. ఎంతగా ముందు పెడతాను.
హరినామమే కడు ఆనందకరము.
అన్నం మాత్రం ఎవరు వేస్ట్ చేయబాకండి, కావాల్సింది పెట్టించు.
మరుగవో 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 మనసా హరినామమే కడు ఆనందకరము. మరుగవో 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 మనసా.
హాల్లోకి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భోజనం చేసే వాళ్ళందరూ హాల్లోకి రావాల్సిందిగా కోరుతున్నాం.
రంగా రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ.
మీరు బాటిల్ పట్టుకొచ్చండి, ఇక్కడ పెట్టండి.
బాటిల్ ఉందిలే.
మళ్ళీ బాటిల్ మజ్జిగ సాంబారా? రా. కూర్చొని తినండి, మళ్ళీ రండి బాటిల్.
రాముడు రాఘవుడు రవికులుడితడు.
హాల్లో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భోజనం చేసే వాళ్ళు ఉంటే హాల్లోకి రావాల్సిందిగా కోరుతున్నాము.
రాముడు రాఘవుడు రవికులుడితడు భూమి జకుపతి అయిన పురుష నిధానము. రాముడు రాఘవుడు రవికులుడితడు.
హాల్లో అన్నదాన కార్యక్రమం ఏమేమంటే సాంబార్ మజ్జిగ, సాంబారేనా? కొంచెం తిని మజ్జిగ వేసుకో, మజ్జిగ వెళ్తుంది.
పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు, పరగి నానా విద్యల బలవంతుడు. పెరిగినాడు చూడరు పెద్ద హనుమంతుడు. వేదములోను తెంపగా వేడుకలు దైవారగా ఆదరించి దాసుల మోహన నారసింహుడు, మోహన నారసింహుడు, మోహన నారసింహుడు.
చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ. చక్కని తల్లికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ.
కట్టెదుర వైకుంఠము కాణా చైన.